ఈ అసలు విషయం దగ్గరికి పోదాం రండి. ఇక మాజీ ఎంపీ చేవెళ్ళ మాజీ ఎంపీ సారు, పెద్ద సారు భూ మాయ చేశారు. పుప్పాలగూడలో 6,000 కోట్ల భూ కుంభకోణం. ఓఆర్ఆర్ను ఆనుకొని ఉన్న కాందీశీకుల భూముల్లో 30,000 కోట్ల విలువైన రియల్ ఎస్టేట్ వ్యాపారం. 2005లో నిషేధిత జాబితాలో ఉన్న ప్రభుత్వ భూములవి 2021లో ఆ జాబితా నుంచి కొన్ని భూములు తొలగింపు. ఇక 2022లో భారీ నిర్మాణాలకు హెచ్ఎండిఏ అనుమతులు. 2025లో కొన్ని భూములు మళ్ళీ నిషేధిత జాబితాలోకి. వాని చేతిలో ఉంది రాత్రి రాత్రి నిషేధం కావాలంటే నిషేధం, బయటికి కావాలంటే బయటికి. మాజీ mp ranjith reddy కన్ను సన్నాల్లో సాగిన వ్యవహారం. వెస్టర్న్ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి దాసోహమైన హెచ్ఎండిఏ కంపెనీ డైరెక్టర్గా రంజిత్ రెడ్డి కుమారుడు రాజ్ ఆర్యన్. మరో మాజీ ఎంపీ బంధువు కంపెనీది కూడా అదే దారి. భూదందాపై లోకాయుక్తకు ఈడీకి ఫిర్యాదులు చేసింది. చాలా పెద్ద ఎత్తున ఉంది వార్త. 2005 నాటికి అవన్నీ ప్రభుత్వ భూములే. 2021 నాటికి వాటిలో కొన్నింటిని ప్రైవేట్ భూములుగా చూపించారు. 2025 నాటికి మళ్ళీ వాటిని కొన్నింటిని ప్రభుత్వ భూముల జాబితాలో చేర్చారు. ఎంత లేదన్నా ఎకరా 100 కోట్ల ధర పలికే భూమి అది. 2005 నుంచి ఖాళీగా ఉన్న ఆ భూములో 2021లో బహుళ అంతస్తులో భారీ భవన నిర్మాణాలకు అనుమతులు ఇచ్చారు. 30,000 కోట్ల రియల్ ఎస్టేట్ వ్యాపారానికి గేట్లెత్తారు. రాజకీయ నేతల అత్యాశకు అధికారుల వత్తాసు తోడైన ఫలితం ఇది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డును ఆనుకుని పుప్పాలగూడలో ఉన్న కాందీశీకుల భూముల కథ ఇది. అత్యంత విలువైన ఆ ప్రభుత్వ భూముల్ని ఇష్టం వచ్చినట్లుగా నిషేధిత జాబితా నుంచి ఎలా తీశారు? అందులో కొన్నింటిని ప్రైవేటు భూములుగా ఎలా చూపించారు? మళ్ళీ ఆ భూముల్లో కొన్నింటిని ప్రభుత్వ భూముల జాబితాలో ఎలా చేర్చారు? ఈ మార్పిళ్ల వెనుక మతలాభం ఏమిటి? ఎన్నో ప్రశ్నలు. ఈ భూ కుంభకోణం విలువ 6,000 కోట్లు. దీని వెనుక గత ప్రభుత్వంలో చక్రం తిప్పిన వ్యక్తులు ఉన్నారు. ప్రభుత్వం మారగానే వారంతా కండువాలు మార్చి అధికార పార్టీకి ఫిరాయించారు. బీఆర్ఎస్ పార్టీ నిషేధిత భూములను సైతం రాత్రికి రాత్రే తనకు కావలసిన వాళ్లకు కట్టబెట్టిందంటూ 2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు రేవంత్ సహా పలువురు కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. అధికారంలోకి వచ్చాక కూడా గత సర్కారు భూ ఆక్రమణలపై ఫోరెన్సిక్ ఆడిట్ నిర్వహిస్తామని పలుమార్లు హెచ్చరించారు. ఆ ఆడిట్లో భాగంగా ఈ భూములపైన దృష్టి సారిస్తే అక్రమాలు నిగ్గు తేలే అవకాశం ఉంది. ఇప్పుడు ఇవే ఈ వెంచర్స్ ఉన్నాయి కదా, ఈ పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఇవన్నీ కాందిశీకుల భూములు. ఇది మరి ఎవరు ఉన్నారు, ఏంది కథ కార్ఖానా అంటే కంప్లీట్గా మాజీ MP Ranjith Reddy, ex MP Ranjith Reddy ఉన్నాడు దీంట్లో.
చేవెళ్ళ
చేవెళ్ళ రంజిత్ రెడ్డి. రంజిత్ రెడ్డి టీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి ఎంపీగా ఎన్నికైనాడు. తదనంతరం ఏం జరిగింది?
సారీ, తదనంతరం ఆయన కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడు. ఎందుకు కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడు? ఇగో ఈ భూముల కోసం. ఈ భూములు మొత్తం అప్పనంగా కొట్టేసి ఈ భూములను కాపాడడం కోసమే కాంగ్రెస్లో జాయిన్ అయ్యాడు.
కాపాడుకోవడానికి కోసం.
ఈయన ఒక్కడే కాదు.
కాదు,
ఇప్పుడు అరికపూడి గాంధీ ఎందుకు జాయిన్ అయ్యిండు? అరికపూడి గాంధీ ఎందుకు జాయిన్ అయ్యిండు?
శేర్లింగంపల్లి
శేర్లింగంపల్లి ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే
నెక్స్ట్ ప్రకాష్ గౌడ్ ఎందుకు జాయిన్ అయ్యిండు?
కాలే యాదయ్య.
రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే. కాలే యాదయ్య ఎందుకు జాయిన్ అయ్యిండు? చేవెళ్ళ ఎమ్మెల్యే. వీళ్ళందరూ ఎందుకు జాయిన్ అయ్యిండు? ఇగో మొత్తం కబ్జాలు చేసి దరిద్రంగా కొట్టేసి ఆ భూములను వేల కోట్ల ప్రాపర్టీని కాపాడడం కోసం కండువాలు మారుస్తున్నారు. మరి వీళ్ళపైన కదా ఇప్పుడు ప్రభుత్వ భూములు ఉన్నాయి, అమ్ముతాం అమ్ముతాం అంటున్నారు కదా. ప్రభుత్వ భూములనే కబ్జా చేసుకున్న ఈ ముండ కొడుకులకు ఎందుకు మీరు అప్పనంగా దోచేస్తున్నారు? 6,000 కోట్ల భూమి అంటే ఎంతమంది 6,000 కోట్ల భూమి అమ్మితే 6,000 కోట్లు వస్తే మా పేద బిడ్డలకు ఎన్ని ప్రభుత్వ స్కూళ్ళను మంచిగా చేయొచ్చు?
ఎన్ని ప్రభుత్వ హాస్పిటల్.
ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పుడు ఉమ్మడి జిల్లాల పక్కన పెడితే కొత్త జిల్లాల ప్రకారం ఎన్ని జిల్లాలను మనం కొత్త హాస్పిటల్ కట్టచ్చు? ఎటు పోతుంది వ్యవస్థ, ఏమైపోతుంది మనం అర్థం చేసుకోండి ఇప్పటికే.